ఇంకా ఒక్క పూట ఇంట్లో ఉన్న నరసింహ సినిమాలో నీలాంబరి రమ్యకృష్ణ గారి లాగా అయిపోయేలా ఉంది నా సిచ్యువేషన్. అంటే అన్ని డేస్ నుంచి ఇంట్లోనే ఉన్నాను. మా అబ్బాయికి హాలిడేస్ అవడంతో అసలు బయటకు వెళ్ళే, ఆ స్కూల్ దాకా వెళ్ళే పని కూడా లేదు. ఇంకా నాకే చిరాకు వచ్చి ఎట్టి పరిస్థితుల్లో ఈ వీకెండ్ అలా బయటకు వెళ్దామని డిసైడ్ అయిపోయాను. ఇంకెందుకు లేటు, ఈ రోజు మన ఛానల్లో రిలీజ్ చేసిన ఈ అమేజింగ్ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. నేను మీ Shivani, welcome back to my channel Itlu Sivani. So ఈ రోజు మనం ఎక్స్ప్లోర్ చేస్తున్న ప్లేస్ ఏంటి అంటే ఈ వీడియోని అస్సలు మిస్ చేయకండి.
budhatemple.
ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఈ వీడియోలో మీకు బుద్ధ భగవాను యొక్క రియల్ ఆర్గాన్స్ ని చూపిస్తాను. సో టెంపుల్ అయితే అమేజింగ్ అమేజింగ్ అవుట్ స్టాండింగ్ అని చెప్పాలండి. నాకైతే కన్నుల పండుగ అనిపించింది. ఈ సందర్భంగా నేనైతే నా ఫ్రెండ్ కి thanks చెప్పాలి. తను ఎవరో కాదు, మన ప్రీవియస్ వీడియోస్ చూసున్న వాళ్ళకైతే తెలుస్తుంది, tales of Mouni channel YouTuber Mounika. తనే నాకు సజెస్ట్ చేసింది. లాస్ట్ టైం తను వెకేషన్ కి వచ్చినప్పుడు budhatemple కి వెళ్దాం అని ప్లాన్ చేసాము. బట్ సడన్ గా మాకు వేరే వర్క్ రావడం తోటి వాళ్ళు మాత్రమే వెళ్ళొచ్చారు. వాళ్ళ ఇంటికి వచ్చాక చెప్పారు, మీరు అస్సలు మిస్ చేయకండి, అసలు 2 Years ఉండి ఆ టెంపుల్ ని ఎలా మిస్ చేశారని అడిగారు. ఫైనల్ గా మేము కూడా ఆ టెంపుల్ ని చూద్దామని చెప్పి ఈ రోజుకి కుదుర్చుకుని మరీ వచ్చాము. ఈ ప్లేస్ మీద 2-3 టైమ్స్ వేరే వేరే పనుల వల్ల అటు ఇటు వెళ్ళడం జరిగింది. కానీ ఇక్కడ ఇది టెంపుల్ ఉందని, ఈ టెంపుల్ లో ఇన్ని విశేషాలు ఉన్నాయని నాకైతే తెలీదు. సో రండి లోపల ఎక్స్ప్లోర్ చేద్దాం. టెంపుల్ స్టార్టింగ్ నుంచి ఆర్కిటెక్ట్ కి కళ్ళు చెదిరిపోయినాయండి, అంత అందంగా ఉంది. కన్నుల పండుగ, ఈ ఫీస్ట్ అని చెప్పొచ్చు. చాలా చాలా బాగుంది. ప్రతి సింగిల్ స్టాచ్యూ కూడా ఎంత పర్ఫెక్ట్ గా చేశారంటే, ఇన్ఫాక్ట్ మీరు 1 ఇంచ్ కంటే చిన్నగా ఉండే విగ్రహాలలో కూడా ఈవెన్ ఐస్ ఓపెన్ చేసి చూస్తూ ఉన్నట్టు అంత పర్ఫెక్ట్ గా చెక్కారు. ఆర్కిటెక్ట్ మాత్రం ఇంకా వేరే లెవెల్. చాలా చాలా బాగుందండి. చూడండి ఎంట్రన్స్, ఇక్కడ మనకి ప్రతి స్టాచ్యూ నేమ్ కింద బోర్డు లో ఇచ్చేస్తున్నారు. అలాగే నాకు ఇక్కడ ఒక విషయం అయితే అర్థం కాలేదు. ఇప్పుడు మన బుద్ధ భగవానుడు ఒక ముద్రలో కూర్చున్నప్పుడు ఆ ముద్రని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో ఇయర్స్ ని మెన్షన్ చేసి చిన్న చిన్న ర్యాక్స్ లో ఫిట్ చేశారు. సో ఈ ఇయర్ కి ఈ ముద్రకి సంబంధం ఏంటి అనేది మాత్రం నాకు అర్థం కాలేదు. వన్ ఆఫ్ the staff నైతే క్యూరియాసిటీ తట్టుకోలేక అడిగేశాను. వాళ్ళైతే ఏంటో చెప్పారు, నాకు అది కూడా అర్థం కాలేదు. బట్ సరే, what ever it is, ముందు వైబ్ నైతే ఎంజాయ్ చేయాలి అని పర్ఫెక్ట్ గా ప్రతి సెకండ్ అక్కడుండే ఆర్కిటెక్చర్ ని, అలాగే మన బుద్ధ భగవానుడి యొక్క ప్రశాంతతని, నేను నా మనసుతో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా చాలా బాగుందండి. ఎవరైనా విజిటింగ్ వచ్చినా, లేదు సింగపూర్ లో లివ్ చేసే వాళ్ళైనా ఎవరైనా సరే ఈ టెంపుల్ అయితే అస్సలు మిస్ చేయకండి. ఈ టెంపుల్ వచ్చేసి సింగపూర్ చైనా టౌన్ లో ఉంది. గూగుల్ మ్యాప్స్ లో చూపిస్తుంది. లేదు చైనా టౌన్ కి వచ్చి మీరు అక్కడ ఎవరిని అడిగినా కూడా budhatemple ఎక్కడా అని అడిగితే కంపల్సరీ చూపిస్తారు. బెటర్ క్యాబ్స్ వాటికి డబ్బులు వేస్ట్ చేసే కంటే ఎంచక్కా ఎంఆర్టీ ఉంటుంది. ఎంఆర్టీ కనెక్టివిటీలోనే ఈ చైనా టౌన్ కి ఎంటర్ అయిపోవచ్చు. సో అస్సలు మిస్ చేయకుండా తప్పకుండా విజిట్ చేయండి. ఈ బోర్డు సిట్ చేసి ఇక్కడ ఏమన్నా రాస్తారేమో అని నేను అనుకున్నాను, కానీ కాదంట. అక్కడ మోకాళ్ళ మీద మోకరిల్లి మన విషెస్ ని గాని మన ప్రేయర్ ని కానీ స్వామి వారికి చెప్పుకోవాలంట. సో అది కూడా ఫినిష్ చేసేసాము. అలాగే ఇక్కడ బుద్ధ భగవానుడికి సంబంధించినట్టుగా కొన్ని వర్డ్స్ మెన్షన్ చేసి గిఫ్ట్ ఐటమ్స్, హ్యాండ్ బ్యాండ్స్, ఇంకా డాలర్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గిఫ్ట్ ఆర్టికల్స్ ఉన్నాయి. అవి కూడా చాలా బాగున్నాయి. $18, $25 ఆ రేంజ్ లో ఉన్నాయి. ఇంకా ఇక్కడ కనిపించే పెద్ద బౌల్స్ ఉన్నాయి కదా, ఆ బౌల్స్ లో ఈ కాయిన్స్ ని మనం కొని ఆ బౌల్ లోకి మనం ఆఫర్ చేస్తే మన ఫ్యామిలీ, మన ఫ్రెండ్స్, ఇంకా మనము, మన పిల్లలు అందరం చాలా హ్యాపీగా ఉంటామంట. అది ఇక్కడ వాళ్ళ నమ్మకం. నేను అలా ప్రే చేయడం చూసి మా అబ్బాయి కూడా ప్రే చేశాడు. సేమ్ ఈ పెద్ద బౌల్లో కూడా సేమ్ అలాగే మనం తీసుకొచ్చిన ఆయిల్ కానీ, లేదు ఇందాక కనిపించాయి కదా అక్కడ చిన్న చిన్న చిట్టి దీపాలు, ఆ దీపాలు కానీ అందులో ఆఫర్ చేయొచ్చు. వాళ్ళు ఏం చేస్తారంటే ముందు పెట్టిన వాళ్ళవి కొండెక్కాక ఆ దీపాలు తీసేసి మనం ఆఫర్ చేసినవి మళ్ళీ వెలిగించి బుద్ధ భగవానుడి ముందు అలా అలంకరిస్తారు. లేదు అంటే ముందు ఒక స్టాండ్ ఉంటుంది, ఆ స్టాండ్ లో మనమే పెట్టి మన ప్రేయర్ ని స్వామి వారికి చెప్పొచ్చు. వాళ్ళు ఎంత జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నారంటే అన్ని చిన్న చిన్న విగ్రహాలు, ఈవెన్ 3 ఇంచెస్ 4 ఇంచెస్ లో ఉండే విగ్రహాలని కూడా పర్ఫెక్ట్ గా ఇసుక రేణువు దుమ్ము కూడా పడకుండా అంత నీట్ గా మెయింటైన్ చేస్తున్నారు. సో ఇంకా ఇవన్నీ చూస్తూ ఉన్నాం మేమైతే. ఇంక ఇక్కడ నన్ను ఆకట్టుకున్న ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఇలా ఆర్కిటెక్చర్ ని గమనిస్తూ ఉంటే శంకు చక్రాలు నాకు కంటపడ్డాయి.
ఈ శంకు చక్రాలు శ్రీ మహావిష్ణువు స్వామివారి చేతులలో ఉంటాయి. స్వామివారి అత్యంత శక్తివంతమైన ఆయుధాలలో ఈ సుదర్శన చక్రం కూడా ఒకటి. ఎడమ చేతిలో శంఖం, ఇంకా కుడి చేతిలో ఈ సుదర్శన చక్రం ఉంటాయి.
ఈ బుద్ధ భగవాను టెంపుల్ 4 ఫ్లోర్స్ లో ఉన్నాయి. కింద మెయిన్ గా వచ్చేసి బుద్ధ భగవానుడు విగ్రహము. ఫోర్త్ లో అయితే గార్డెన్ కూడా ఉంది, ఆర్చిడ్ గార్డెన్ అని చెప్పేసి, అది కూడా ఎక్సలెంట్ గా ఉందండి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ వాల్స్, 4 సైడ్ వాల్స్ కూడా బుద్ధ భగవానుని యొక్క 3 to 4 inches idols తోటి నింపేశారు. అలాగే అటు ఇటు చక్కగా గార్డెన్ ని మెయింటైన్ చేస్తున్నారు. మధ్యలో అయితే ఒక పెద్ద గంట లాగా ఉందండి. ఆ గంటని జస్ట్ 1 రౌండ్ అలా తిప్పాలట. అది మేము వెళ్ళేటప్పుడు ఎవరో చేస్తూ ఉన్నారు, వాళ్ళని చూసి మేము చేసాము. అసలేంటి స్పెషాలిటీ అని అడుగుదామంటే అక్కడ స్టాఫ్ ఎవరు కనిపించలేదు. సో సరే వాళ్ళు చేశారు కదా అని మేము కూడా చేసాము. ఇక పీస్ విషయానికి వస్తే ప్రతి ఫ్లోర్ లో కూడా ఒక డిఫరెంట్ వైబ్ ఉంది. అంతేకాదండి, ఈ టెంపుల్లో ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటి అంటే బుద్ధ భగవానుని యొక్క రియల్ ఆర్గాన్స్, బుద్ధ భగవానుని యొక్క నిజమైన బాడీ పార్ట్స్ ని చిన్న చిన్న చాలా చిన్న పీసెస్ లాగా కొన్ని కెమికల్స్ లో ఫిక్స్ చేసి వాటిని ఇక్కడ స్టోర్ చేశారు. నిజంగా చెప్తున్నానండి, నేనైతే నమ్మలేకపోయాను. థర్డ్ ఫ్లోర్ లో బుద్ధ మ్యూజియం అని చెప్పేసి ఉంటుంది. అక్కడికి కెమెరా not allowed. So అందుకే నేను గూగుల్లో ఇచ్చిన కొన్ని రిఫరెన్స్ పిక్స్ ని నేను మెన్షన్ చేస్తున్నాను, చూసేయండి. ఈ పిక్స్ లో కనిపించేవి ఆ బ్రెయిన్, ఇంకా మజిల్, ఫ్యాట్, I కి సంబంధించిన రెలిక్స్, ఇలాగా ఈ పార్ట్స్ ని చాలా చిన్న కంట్లో నలుసు అంటారు కదా, అంత చిన్న నలుసు లాంటి భాగాలని కెమికల్స్ లో మిక్స్ చేసి ఈ విధంగా ఇక్కడ స్టోర్ చేశారు. ఆ పార్ట్స్ దగ్గరికి వెళ్ళి ఆ కిందిచ్చిన నోట్ ని చదివాక నాకైతే ఒళ్ళు గగుర్పొడిచింది. ఎందుకంటే బుద్ధ భగవానుణ్ణి మనం ఎలాగా రియల్ గా చూడలేదు. సో ఈ విధంగా ఆయన్ని మనం ఇక్కడ భౌతికంగా కూడా ఉన్నట్టు ఫీల్ అయ్యాము. అంత హ్యాపీగా అనిపించింది. ఇంకా ప్రతి ఫ్లోర్ లో కామన్ గా స్టెప్స్ విత్ ఇంత పెద్ద అద్దం ఫిక్స్ చేశారు. ఈ అద్దం అయితే చాలా బాగుంది, నాకు భలే నచ్చింది. వీడియో తీస్తూ వచ్చాను, సరే చాలా బాగుంది కదా ఎందుకు కట్ చేయడం అని చెప్పి కంటిన్యూ చేశాను. ఇంక ఇక్కడైతే రాతి మీద చెక్కారండి. అంటే మంచి క్వాలిటీ ఉండే స్టోన్స్ ని తీసుకొచ్చి ఆ స్టోన్స్ లో బుద్ధ భగవానుణ్ణి అలాగే ఆయన మెడిటేషన్ ముద్రాస్ ని చక్కగా చెక్కారు. ఎంత క్లియర్ గా ఉందంటే ఫేస్, ఐస్, ఇంకా ముద్ర చేతితో ఆయన ధ్యానంలో ఉన్నప్పుడు పెట్టిన ముద్రలు కూడా చక్కగా కనిపించేంత చక్కగా చెక్కారు. ఇక ఈ శిల్పకళకైతే 100 out of 100 ఇవ్వచ్చు, అంత చక్కగా ఉంది. చూడగానే స్టన్ అయిపోయే ఇంత మంచి టెంపుల్ కి 1 రూపీ కూడా టికెట్ లేదండి. It's completely free. Without ticket ఈ హోల్ budhatemple మొత్తాన్ని కూడా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. కళ్ళు మూసుకుంటే సీరియల్లో ఈ రోజు ఎపిసోడ్ ఏమైపోతుందో, పలానా వాళ్ళ కాంట్రవర్సీ ఏ మలుపుకు తిప్పుతుందో, పానీపూరి తిని 2 రోజులు అయిపోయింది, ఇప్పుడు సడన్ గా కళ్ళు తెరిస్తే మన కళ్ళ ముందుకు దెయ్యం వచ్చి ఉంటదేమో, ఇలాంటి ఆలోచనలు రాని వాళ్ళైతే ఎంచక్కా మెడిటేషన్ కూడా చేయొచ్చు. ఈ బుద్ధ టెంపుల్ లో థర్డ్ ఫ్లోర్ లో మెడిటేషన్ హాల్ ఉందండి. నాలాగా కళ్ళు మూసుకుంటే పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చే వాళ్ళైతే కనీసం ఆ హాల్ చూడటానికైనా రావాలి. అంత ప్లెజెంట్ గా, పిన్ డ్రాప్ సైలెన్స్ గా చాలా బాగుంది. నేను యాక్చువల్లీ అంత సైలెన్స్ ని తట్టుకోలేను, బట్ ట్రస్ట్ మీ, ఆ ఫ్లోర్ లోకి వెళ్ళగానే నా మనసులో తెలియని ప్రశాంతత అయితే వచ్చింది. ఇన్ఫాక్ట్ ఆ మెడిటేషన్ ఏరియా చూస్తే ఎంత మెడిటేషన్ అవాయిడ్ చేసే వాళ్ళైనా కూర్చొని మెడిటేషన్ చేయాల్సిందే, అంత ప్లెజెంట్ గా ఉంది. ఒక చిన్న విండో లాగా ఇచ్చి పక్కన చాలా మెత్తగా ఉండే కుషన్స్ వేశారు. నేనైతే ఆ విండోలో నుంచి వ్యూ చూద్దామని వెళ్ళి కూర్చున్నాను. కానీ నిజంగా నాకు తెలియకుండానే అలా ఒక 2 minutes meditation అయితే చేసేసాను. నన్ను నేనే నమ్మలేకపోయాను. ఆ సైలెన్స్ కి, మేబీ అక్కడున్న అట్మాస్ఫియర్ కి, ఆ ప్లెజెంట్ మూమెంట్ కి ఏది డిమాండ్ చేసిందో తెలియదు, కానీ నాకు తెలియకుండా నేనే ఒక 2 minutes meditation అయితే చేసేసాను. It's highly highly recommended అన్నమాట. అంత మంచి ప్లేస్. అసలు ఈ 2 years నేను ఎలా మిస్ అయ్యానా అనే ఒక 2 minutes regret అయితే అయ్యినమాట నిజం. I hope ఇంకొకసారి ఖచ్చితంగా ఈ టెంపుల్ ని విజిట్ చేయాలని అయితే నేను ఫిక్స్ అయ్యాను. ఈ బుద్ధ టెంపుల్ లో మ్యూజియం లో ఉండే ఒక్కొక్క వస్తువుకి ఒక్కో చరిత్ర అయితే ఉంది. ఈ చరిత్ర చింతకాయ పచ్చడి ఎవరికి కావాలి, అంత ఓపిక మాకు లేదు అనుకునే వాళ్ళైనా అట్లీస్ట్ అవి చూడటానికైనా వెళ్ళాలి. ఓల్డ్ డేస్ లో మన బుద్ధ భగవానుల వారు యూజ్ చేసిన కొన్ని థింగ్స్ ని కూడా ఇక్కడ స్టోర్ చేశారు. అండ్ మనకి అన్ని విషయాలు తెలియకపోవచ్చు, బట్ సెకండ్ ఫ్లోర్ లో డిస్ప్లే చేసే 3D షోలో అయితే ఈ టెంపుల్ లో ఉండే థింగ్స్ గురించి, ఇంకా బుద్ధ భగవాను గురించి, ఇక్కడ ఉన్న ఈ మ్యూజియం లో ఐటమ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక చిన్న 3D show అయితే రన్ అవుతూ ఉంది. ప్రతి ఫ్లోర్ లో ఏదో ఒక డిఫరెంట్ వైబ్ అయితే ఉందండి. I literally felt like something here. మామూలుగా ఇంత కామ్ అండ్ కంపోజ్డ్ గా ఉండే ప్లేసెస్ అంటే కొన్ని టైమ్స్ లోనే నేను ప్రిఫర్ చేస్తాను. ఆ రోజు నేనున్న మెంటల్ స్టేటస్ కి ఏదైనా మంచి ఎంటర్టైన్మెంట్ ఉండే ప్లేస్ కి వెళ్దాం అనుకుని బయలుదేరిన మేము మా ఫ్రెండ్ చెప్పిన మాటలు గుర్తొచ్చి ఈ టెంపుల్ కి వెళ్ళాము. తనకి ఫోన్ చేసి మరి thanks అబ్బా, మంచి ప్లేస్ సజెస్ట్ చేసావని చెప్పాను. ఆ టెంపుల్ లో ఉన్న 1.5 అవర్ కూడా వెరైటీ వైబ్, చాలా ప్రశాంతత, ఒక మంచి ప్లేస్ చూశాను అనే మనసుకి తృప్తి అన్ని కలిగాయి. ఇంత మంచి టెంపుల్ కి ఎలాంటి ఫీజు లేకుండా ఇంత చక్కగా డిస్ప్లే చేసి జనాలకి మన చరిత్రను గురించి చెప్పడం అనేది మంచి విషయం. అలాగే టికెట్ లేదు కదా అని మనం లైట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మనకేదైనా మనస్ఫూర్తిగా మనీ రూపంలో కానీ డొనేట్ చేయాలి అనుకుంటే కింద డొనేషన్ బాక్సెస్ ఉంటాయి, లేదంటే వాళ్ళ ఆఫీస్ రూమ్ లో కూడా డొనేట్ చేయొచ్చు. మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, బుద్ధ భగవానుడు ఇండియా నుంచి ట్రావెల్ చేసి ఈ కంట్రీస్ తిరిగారు. బట్ బుద్ధ భగవాన్ని ఈ కంట్రీస్ లో అయితే దేవుళ్ళలాగా కొలుస్తారు. చూస్తున్నారు కదా, మన టెంపుల్స్ లో మనం ఎలా అయితే పూజలు చేస్తామో ఈ టెంపుల్ కి వచ్చి ఈ బుద్ధ భగవానుడి ముందు ఇలా ప్రేయర్స్ చేస్తూ ఆయిల్ ల్యాంప్స్, క్యాండిల్స్ ఇలా పెడుతూ ఉంటారు. ప్రపంచ వ్యాప్తంగా ఉండే బుద్ధ భగవానుని సంస్థకు సంబంధించిన అథెంటిక్ టెంపుల్స్ లో ఇది కూడా ఒకటి. దీనికి గుర్తుగా ఈ టెంపుల్ కి ఒక సర్టిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మ్యూజియం లో మనకి డిస్ప్లే చేసి ఉంటారు. ఇంకా ఫోర్త్ ఫ్లోర్ లో అయితే బౌద్ధ మతం తీసుకొని కాలం చేసిన గురువుల యొక్క స్టాచ్యూలను కూడా వ్యాక్స్ రూపంలో ఇక్కడ పెట్టారండి. ఈ ఫుల్ వే మొత్తం ఆల్మోస్ట్ ఒక 5-6 మెంబర్స్ పాత గురువులు, తరతరాల నుంచి వచ్చిన గురువులని వ్యాక్స్ స్టాచ్యూస్ రూపంలో పెట్టారు. దగ్గరికి వెళ్ళి చూస్తే నిజంగా ఒక మనిషి ఇక్కడ కూర్చున్నారా అన్న ఫీలింగ్ వస్తుంది. అంత రియలిస్టిక్ గా ఉంది. అప్పుడు అనిపించింది, వ్యాక్స్ స్టాచ్యూలు ఎంతసేపు హీరోలవి హీరోయిన్లవి చూస్తూ ఉంటాం మనం, బట్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క స్టాచ్యూ రూపంలో ఉన్న ఆ గురువుల యొక్క జీవితం కానీ, వాళ్ళు బౌద్ధ మతం తీసుకొని వాళ్ళ లైఫ్ ని ఎలా స్పెండ్ చేశారు, ఎలాంటి మంచి పనులు చేశారు అని తెలుసుకున్నాక నిజమైన సూపర్ హీరోలు వీళ్ళే అనిపించారు. It's not easy. ఈ రోజుల్లో అయితే పక్క మనిషికి కష్టం కలగకుండా అట్లీస్ట్ మన వల్ల వాళ్ళకి హెల్ప్ అవ్వకపోయినా ప్రాబ్లం రాకుండా చూసుకోవడం అనేది చాలా పెద్ద విషయం లాగా గడుస్తున్న రోజులు ఇవి. ఇలాంటి రోజుల్లో కూడా ఇలా ఒక పర్టికులర్ సంస్కృతిని గౌరవించి, మతాన్ని అభిమానించి వాళ్ళ లైఫ్ ని ఆ బాటలో నడిపించడం అనేది చిన్న విషయం అయితే కాదు. అలా చేశారు కాబట్టే వీళ్ళు గురువులయ్యి ఈ రోజు ఇంత మంచి స్థానంలో వాళ్ళకంటూ కొంచెం ప్లేస్ ని దక్కించుకున్నారు. సో ఈ రోజు vlog అయితే ఇదండి. ఇప్పటి వరకు ఈ వీడియోని చూసినందుకు చాలా thanks.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do like, share and comment and don't forget to subscribe. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ చెక్ it out. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ శివాని. Thank you.